వీడియో తీయకన్నా, ఫోటో కొట్టుకో నువ్వు. వీడియో నీకు లాభం లేదు.
నమస్కారం. ఓ నా ప్రియమైన ప్రజలారా, MRPS పుట్టుక 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు అందించి 3 దశాబ్దాలుగా ఎస్సీ ABCD వర్గీకరణ ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు నిర్మించి లక్షలాది మంది చరిత్ర గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులయ్యమని, చెప్పులు గుట్టిన చేతులతోనే చరిత్రనేమో ఏమని, డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులయ్య, నలుదిక్కులన ఒక్కటి వేసి అప్పును పోరను ముందుకు నడిపిన మాదిగ దండేరో MRPS దండేరో మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. ఈదుమూడులో పురుడు పోసినది తెలుగు రాష్ట్రముల విస్తరించినది, తెలుగు రాష్ట్రముల విస్తరించినది, జిల్లలు పల్లెలు కట్టి లేపుతూ ఢిల్లీ కోటను కుట్టరించినది, కోటను గుట్టరించినది. న్యాయమైన మన బాబా కోసం లోకాన్నంతా ఏకండి మాదిగ దొండోరో MRPS జెండేరో మంద నా మాదిగరో మా గుండె బలమేరో. దళిత జాతిలో 59 కులాలుగా వరమందరముండే దళిత జాతిలో 58 కులాలు వాళ్ళ మంది రంగములాగమై ABCD వర్గీకరణను సామాజిక సమన్యాయం మాదిగ దండోరో MRPS జెండేరో మంద నా మాదిగరో మా గుండె బలమేరో.
Ready, okay.
30 సంవత్సరాలు పూర్తి చేసుకుని 31వ సంవత్సరంలో అడుగిడుతున్న సందర్భంగా మరి గ్రామ గ్రామాన ప్రతి మండలంలోని గ్రామ గ్రామాన MRPS జెండా ఆవిష్కరణ సంబరాలు చేయడం జరిగింది.
మనం ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఏ లక్ష్యం కొరకైతే 30 సంవత్సరాలు పోరాడి మరి వర్గీకరణ సాధించిండు. మరి ఇది అందరికీ మాదిగి భవిష్యత్తు, మరి మాదిగ ఉపకులాలకు తరతరాలకు ఒక మంచి అవకాశము. అదేవిధంగా మరి ఈ వర్గీకరణతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో పర్యటిస్తూ ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా, మరి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడికి వెళ్ళి దాన్ని పరిష్కరించేంత వరకు ధర్నా రాస్తారోకాలు చేసేది. అదేవిధంగా మరి ఈ వర్గీకరణతో పాటు ఎన్నో అన్ని కులాలకు ఉపయోగపడే ఆరోగ్యశ్రీ కానీ వృద్ధుల, వితంతుల, వికలాంగుల పింఛన్ల కొరకు అన్నిటి కొరకు పోరాడి సాధించిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిది. అది ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి కృష్ణ మాదిగ గారికి ఈ మాదిగ జాతి నుండి ఈ భారత ప్రభుత్వము పద్మశ్రీ అవార్డు ప్రకటించడము మనందరికీ గర్వకారణము. ఇది ఆయన చేసిన ఉద్యమ ఫలితాల ఆధారంగానే ఈరోజు మరి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. అందుకోసము ప్రతి ఒక్కరూ మరి ఇదే జూలై 7 రాజు జూలై 7 తారీఖున మందకృష్ణ గారి పుట్టినరోజు, మరి ఆ MRPS ఆవిర్భావ దినోత్సవము ఆ రోజు ప్రతి ఏటా ఘనంగా జూలై 7న ఘనంగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ మనము సంబరాలు జరుపుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుతున్నాను.
జై మాదిగా.
అంత లాంగ్ చెప్పకుండా 2 నిమిషాల షార్ట్గా చెప్పు, మొత్తం కవర్ అవుతుంది.
ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవానికి మరి గ్రామ గ్రామాన మరి జెండలు లేపి మరి మండల హెడ్ క్వార్టర్కి వచ్చిన మన గ్రామ మాదిగ బిడ్డలందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగనే ఈరోజు మరి ఈ జెండా పండగ మనము సంతోషంగా ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఆ రోజు కృష్ణమాదిగ 20 మందితోటి ఈదుముడి గ్రామం నుండి మరి మొదలుపెట్టి ఈ రోజు వరకు లక్షల కోట్ల ప్రపంచ దేశాలకు మరి ఈ మెసేజ్ వెళ్ళింది. మరి కృష్ణమాదిగ ఉద్యమం అనేది ఏంటిది అనేది న్యాయమైన పోరాటం అని చెప్పి దేశాలకే ఇది మరి గౌరవంగా మరి మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఇలా జెండా పండుగ జరుపుకుంటున్నారు. మరి మన అందరి కోసం, మన జాతి కోసం పోరాడుతూ మరి మిగతా ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కూడా మరి ఎన్నో పోరాటాలు చేసి మరి అన్ని పోరాటాలలో కూడా మరి విజయం సాధించి ఈరోజు మనకు వర్గీకరణ లక్ష్యంతో ఎప్పుడైతే మొదలైందో ఆ వర్గీకరణ లక్ష్యంతో పాటు మరి పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది. మరి అలాగనే మనం అందరం కూడా ఈరోజు సంతోషంగా మరి జెండా పండుగ చేసుకొని సంతోషించవలసిన విషయము. అలాగనే ప్రతి సంవత్సరం కూడా మనము మరి జెండా పండుగ ప్రతి గ్రామానికి ప్రతి ఊరికి చేసి మనం సంతోషంగా గడపాలి. కృష్ణమాదిగ పిలుపు మేరకు మనం కట్టుబడి ఉండాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం. ఇక నువ్వే దేవుని
దాంట్లో తీయాలి, అది తీయాలి, దాంట్లో వెళ్ళదు మొత్తం. సరిపోతుందా?
ఫోటో మీరు ఇటు నుంచి తీసుకుంటే ఆ తాత వరకు పడుతుంది.
అన్నవారి సంఘం జిల్లా అధ్యక్షులు బాపన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరు.
క్లాసులో తీసుకుంటే ఇప్పుడు ఇటు నుంచి తీసుకుంటే ఆ తాత వరకు తెలుసు. కొంచెము మంది మీరు తీసుకుంటే కొంచెం మంది అటు మంది ఇటు మంది తీసుకుంటే ఇట్లా క్రాస్లో తీసుకుంటే
చెప్పు, అందులో చెప్పు.
చెప్పండి,
ఆన్ చేయి, ఆన్ చేసుకో.
అలా చెప్తాను.
దాని మౌత్ ఎక్కన్నా ఆన్ చేసి
వాయిస్ ఇచ్చి
కింద
వాయిస్ ఇచ్చేది దాన్ని మైక్ కాదా
అది రాదు.
కొబ్బరికాయలకి ఇంకేం కదన్నా మామనా.
బయట పెడతా మాట్లాడతాను. దాంట్లో మాట్లాడతాను.
అందరూ వెనక ఇంటర్వ్యూ తీసుకో.
బెజ్జూరు మండల్ మాజీ అధ్యక్షులు అన్నగారు కొబ్బరికాయ కొట్టాల్సిందే, దేవన్న కొబ్బరికాయ కొట్టాల్సిందే కోరు.
దేవన్న గ్రామాధ్యక్షులు నేను గ్రామాధ్యక్షుడు
అదేవిధంగా కౌటాల మండల్ MRPS ఉపాధ్యక్షులు దేవేంద్ర మహాదేవ్ గారు కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరు.
MRPS మండల కోశాధికారి మల్లేష్ అన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
గుర్తించరా?
సమావేశాన్ని పురస్కరించిన
జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
MRPS మండల నాయకులు మాణికన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆ లోపల ఇంకొకరికి
కుండాపేట గ్రామాధ్యక్షులు సంతోష్ అన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.